చరిత్రలో ఈరోజు ఏం జరిగిందంటే మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు పద్దెనిమిది వందల ముప్పై ప్రతిరోజు ప్రయాణికులను తీసుకువెళ్ళడానికి ఆవిరితో నడిచే రైలు సేవలు మొదటిసారిగా ప్రారంభించబడ్డాయి. పంతొమ్మిది వందల పదమూడు భారతీయ సినిమా చరిత్రలో మొదటి చలనచిత్రం రాజా హరిశ్చంద్ర విడుదల. పంతొమ్మిది వందల ముప్పై రెండు భాషావేత్త బూదరాజు రాధాకృష్ణ జననం. మరణం రెండు వేల ఆరు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది Netaji Subhash Chandrabose All India Forward Bloc స్థాపించాడు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది భారత మూడవ రాష్ట్రపతి జాకీర్ హుస్సేన్ మరణం. జననం పద్దెనిమిది వందల తొంభై ఏడు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి భారతీయ సినిమా నటి నర్గీస్ దత్ మరణం. జననం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ప్రపంచ ఆస్తమా దినం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.